నిన్న తెలంగాణలో పెట్రోల్, ఆయిల్ ట్యాంకర్ల డ్రైవర్లు ధర్నాలు చేపట్టడంతో పలుచోట్ల పెట్రోల్ బంకుల్లో నో స్టాక్ బోర్డులు దర్శనమిచ్చాయి. దీంతో పెట్రోల్ దొరక్కపోవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అయితే Hyderabad చంచల్గూడలో ఓ ఫుడ్ డెలివరీ బాయ్ గుర్రంపై ఫుడ్ డెలివరీ చేశాడు. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
क्या हुआ? पेट्रोल नहीं मिला? अरे
पेट्रोल नहीं मिला भाई, 3 घंटे लाइन में ठहरा।
क्या हुआ?
जोमेटो पे निकल गया, पेट्रोल नहीं मिला।
पेट्रोल नहीं मिला?
నిన్న తెలంగాణలో పెట్రోల్, ఆయిల్ ట్యాంకర్ల డ్రైవర్లు ధర్నాలు చేపట్టడంతో పలుచోట్ల పెట్రోల్ బంకుల్లో నో స్టాక్ బోర్డులు దర్శనమిచ్చాయి.
क्या हुआ?
దీంతో పెట్రోల్ దొరక్కపోవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు.
पेट्रोल नहीं मिला?
అయితే Hyderabad చంచల్గూడలో ఓ ఫుడ్ డెలివరీ బాయ్ గుర్రంపై ఫుడ్ డెలివరీ చేశాడు. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది.